భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు భూపాలపల్లి మండలం మోరంచపల్లి వాగు వరద నీటితో ఉధృతంగా ప్రవహిస్తుంది. కాగా గురువారం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక నేతలతో కలిసి వరద ఉధృతిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వాగులు, వంకలు వరద నీటితో పొంగి పొర్లడంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆయా శాఖల అధికారులను తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులను అంచనా వేసి ప్రజల భద్రతకు ప్రాధాన్యతనిస్తూ అవసరమైన సహాయ చర్యలను చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
అధిక వర్షాలతో ఈ యొక్క మోరంచే వాగు మీద మోరంచపల్లిలో ఉన్నటువంటి బ్రిడ్జి ముందు తొంభై మూడు చెరువులు ఉన్నాయి. ఆ తొంభై మూడు చెరువులు కూడా మొత్తము మత్తడి పడ్డాయి. అవన్నీ కూడా ఓవర్ఫ్లో అవుతున్నది. కానీ నేను ఈ యొక్క నియోజకవర్గంలోని అదేవిధంగా ములుగు, భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలకు, మోరంచ వాగెంబడి ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు, రేపు, ఎల్లుండి కొంచెము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే ఈ యొక్క చెరువులన్నీ నిండినాయి. ఏదైతే క్రౌడ్ బ్రాస్ట్ అవుతున్నది, పడ్డకాడ పది ఇరవై సెంటీమీటర్ల వర్షం పడి ఒకవేళ చెరువులు జరగరాంది జరిగితే వాటర్ లెవెల్ పెరిగి మనకు అది లెవెలు ఉధృతమయ్యి కొంచెము ఊళ్ళలోకి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాంటి పునరావృతం కాకుండా అధికారులు, ప్రభుత్వము, మరి జిల్లా యంత్రాంగం కూడా చర్యలు తీసుకుంటుంది. కనుక ఎందుకైనా మత్స్య కార్మికులు, చెర్లలో పోయేటువంటి మత్స్య కార్మికులు కానీ, అదేవిధంగా ఇంకా బయటికి వచ్చేటువంటి వ్యక్తులు కూడా జాగ్రత్త వహించేసి మీ ఇళ్ళల్లో ఉండి పనులు చూసుకొని ఇవాళ రేపు కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఈ ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో రెండు వేల ఇరవై మూడులో జూలై ఇరవై ఏడో తారీఖు కురిసినటువంటి వర్షాలకు ఏదైతే అప్పుడు క్రౌడ్ బాస్ట్ అయ్యి అరవై మూడు సెంటీమీటర్ల వర్షం పడి ఆరుగురు మనుషులు కొట్టుకపోయి పదకొండు వందల మూగ జీవులు చనిపోయి నలభై వేల ఎకరాల్లో ఇసుక మేటలు పెట్టి ఈ వాగెంబడి ఉన్నటువంటి మరి కుందనపల్లి, గుమ్మడివెల్లి, వెంకటేశ్వర్లపల్లి లాంటి గ్రామాల్లో కూడా పదిహేను ఇరవై రోజులు ఇండ్లలోకి నీరు వచ్చి బయట ఉండి వంట వండుకున్నారు. అలాంటిది ఏమి జరగదు. కానీ మనం జాగ్రత్తగా ఉండాలని ఈ ప్రాంత ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.